ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ప్రపంచ స్వచ్ఛ ఇంధన రంగంలో ఆంధ్రప్రదేశ్ మైలురాయి సాధించిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. దక్షిణ భారతదేశంలో డ్రోన్ రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఆవిర్భవిస్తోందని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఏపీఎస్ఆర్టీసీకి గవర్నెన్స్ now ఆరవ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ సమ్మిట్ అవార్డు రావడం గర్వకారణమని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. సంక్రాంతి పండుగ సెలవుల అనంతరం ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనదారులు ట్రాఫిక్ మళ్లింపు గమనించాలని పోలీసు అధికారులు సూచిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం నూట ముప్పైవ సంచిక ఈ నెల ఇరవై ఐదో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ప్రపంచ స్వచ్ఛ ఇంధన రంగంలో ఆంధ్రప్రదేశ్ మైలురాయి సాధించిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఆంధ్రప్రదేశ్ సమగ్ర స్వచ్ఛ ఇంధన విధానాన్ని ప్రారంభించినప్పుడు ఆంధ్రప్రదేశ్ని దేశ గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తీర్చిదిద్దాలనే స్పష్టమైన సంకల్పాన్ని వ్యక్తం చేసినట్టు ఎక్స్ వేదికగా గుర్తు చేశారు. ఈరోజు కాకినాడలో ఏఎం గ్రీన్ సంస్థ చేపడుతున్న ఒకటి పాయింట్ ఐదు ఎంటీపీఏ గ్రీన్ అమోనియా ప్రాజెక్టు ఏర్పాటు పనులు ప్రారంభించనుండడం మైలురాయిగా నిలుస్తోందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కాకినాడ జిల్లాలో పర్యటిస్తారు. ఈ పర్యటనలో భాగంగా కాకినాడ సమీపంలో A M green ammonia private limited plant నిర్మాణానికి ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్తో కలిసి ఆయన శంకుస్థాపన చేస్తారు. దక్షిణ భారతదేశంలో డ్రోన్ రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఆవిర్భవిస్తోందని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఢిల్లీలో నిర్వహించిన స్టార్టప్ ఇండియా పదవ వార్షికోత్సవ కార్యక్రమంలో ఆయన నిన్న మాట్లాడారు. డీప్ టెక్నాలజీ, ఏఐ స్టార్టప్లకు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు కేంద్రాలుగా మారాయని అన్నారు. స్టార్టప్ విప్లవం దేశంలో విస్తరించిందని, దాదాపు రెండు లక్షల అంకుర సంస్థలు వివిధ రంగాల్లో ప్రస్తుతం పనిచేస్తున్నాయని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ పేర్కొంటూ,
India enters into free trade agreements with developed countries. All of these countries, between their startups and Indian startups. Some of you could take a leadership role. Maybe groups of three, four could pick up the gauntlet, pick up the task of creating a startup bridge with each of these countries. And once we have a startup bridge, we'll actually be able to take investments into India and take our startup ideas to those countries.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీకి గవర్నెన్స్ now ఆరవ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ సమ్మిట్ అవార్డు రావడం గర్వకారణమని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ విజయం ఆర్టీసీ అధికారులు, సూపర్వైజర్లు, సిబ్బంది అందరూ ప్రజలకు అంకితభావంతో అందిస్తున్న సేవలకు నిదర్శనమని అభివర్ణించారు. ప్రధాన బస్టాపులలో అమలు చేసిన ఆటోమేటిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్ ద్వారా ప్రయాణికులకు రియల్ టైం స్పష్టమైన సమాచారం అందుతోందని తెలిపారు. ముందస్తు సమాచారం అందించడం వల్ల సేవల నాణ్యత గణనీయంగా పెరిగిందని మంత్రి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు నుంచి రెండు రోజుల పాటు పశ్చిమ బెంగాల్, అసోం రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లోని మాల్దా జిల్లా కేంద్రానికి చేరుకోనున్న ఆయన మూడు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైన పలు రైలు, రహదారి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహించనున్నారు. మల్దా టౌన్ రైల్వే స్టేషన్ను సందర్శించి హౌరా గౌహతిల మధ్య తొలి వందే భారత్ స్లీపర్ రైలును వర్చువల్గా ప్రారంభిస్తారు. ఈ సాయంత్రం అసోం రాష్ట్రంలోని గౌహతికి చేరుకుని సరుసజాయ్ స్టేడియంలో నిర్వహించే సాంప్రదాయ బోడో సాంస్కృతిక కార్యక్రమంలో ప్రధానమంత్రి పాల్గొంటారు. రేపు అసోం, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో వివిధ అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు నిర్వహిస్తారు. సంక్రాంతి పండుగ సెలవుల అనంతరం ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్కు వెళ్లే వాహనదారులకు పోలీసు అధికారులు పలు సూచనలు చేస్తున్నారు. విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు నుంచి వెళ్లే వాహనాలు కృష్ణా జిల్లాలోని చిన్నవటిపల్లి వద్ద విజయవాడ వెస్ట్ బైపాస్ మీదుగా హైదరాబాద్కు వెళ్లాలని తెలిపారు. నెల్లూరు, ఒంగోలు నుంచి విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు వెళ్లే వాహనాలు గుంటూరు, కాజా, చినకాకాని జంక్షన్ నుంచి గొల్లపూడి మీదుగా వెళ్లాలని పోలీసు అధికారులు తెలియజేస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రకృతి వ్యవసాయంతో ఎన్నో లాభాలు ఉన్నాయని తిరుపతి జిల్లాకు చెందిన రైతులు తెలియజేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో సేంద్రియ ఎరువులతో సహజ వ్యవసాయం చేస్తూ ఒకవైపు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ ఆర్థికంగా లబ్ధి పొందుతున్నామని చెబుతున్నారు. రాబోయే కాలంలో స్థిరమైన వ్యవసాయాన్ని అందించాలన్న ఉద్దేశంతోనే ఎరువులు, రసాయనాలు వాడకుండా ప్రకృతి వ్యవసాయంపై ప్రత్యేక దృష్టి సారించామని జిల్లాకు చెందిన జలగం శ్యామ్ తెలియజేస్తూ,
రెండు వేల ఇరవై నుంచి ప్రకృతి వ్యవసాయం ప్రారంభించాను. దేశవాళీ వరి రకాలు వేశాను. నాతో పాటు కొంతమంది రైతుల దగ్గర కూడా వేయించాను. ప్రకృతి వ్యవసాయం గురించి మన ప్రధానమంత్రి గారు పదే పదే చెప్తూ ఉన్నారు. కెమికల్ వ్యవసాయంతో పూర్తిగా భూసారం కోల్పోయింది. సేంద్రియ వ్యవసాయం వల్ల మనము మన భూమిని కాపాడుకోవచ్చు, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు కూడా సేంద్రియ వ్యవసాయాన్ని ప్రారంభించాలి. కెమికల్ వ్యవసాయాన్ని పూర్తిగా తగ్గించుకోవాలి.
గుంటూరులో నిర్వహిస్తున్న జాతీయ స్థాయి సరస్ మేళాలో దేశంలోని అనేక రాష్ట్రాల నుంచి వచ్చిన స్వయం సహాయక సంఘాల మహిళలు, హస్తకళాకారులు తమ ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నారు. మొత్తం మూడు వందల స్టాళ్లను ఏర్పాటు చేయగా వాటిలో అరవై పైగా స్టాళ్లు ఇతర రాష్ట్రాల మహిళలు ఏర్పాటు చేశారు. సరస్ మేళాలో పాల్గొనడానికి వస్తున్న మహిళలకు అన్ని ఉత్పత్తులపై అవగాహన కల్పిస్తున్నారు. ఈ విధంగా సరస్ మేళా మహిళలను పరిశ్రమ వ్యవస్థాపకులుగా మార్చేందుకు ఉపయోగపడుతుందని నిర్వాహకులు తెలిపారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ముప్పైవ సంచిక ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు పంపవచ్చు. ఐసీసీ పురుషుల అండర్ నైన్టీన్ క్రికెట్ ప్రపంచ కప్లో భాగంగా జింబాబ్వేలోని బులవాయోలో ఉన్న క్వీన్స్ స్పోర్ట్స్ క్లబ్లో భారత్, బంగ్లాదేశ్ జట్లు తలపడుతున్నాయి. మొదట టాస్ గెలిచిన బంగ్లాదేశ్ బౌలింగ్ ఎంచుకుంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న రెండు రోజులు పొడి వాతావరణం నెలకొనే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా ఉచిత పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఒక ప్రకటనలో తెలిపారు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో కూడా స్థిరమైన ఆదాయ వనరుగా పశుసంవర్ధక రంగం ఉందని చెప్పారు. జిల్లాలో ప్రస్తుతం లక్షా డెబ్బై ఎనిమిది వేల నూట ముప్పై ఏడు గేదెలు, నలభై ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఆవులు, ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల నాలుగు గొర్రెలు, ఇరవై రెండు వేల ఏడు వందల అరవై ఐదు మేకలు ఉన్నాయని వివరించారు. ప్రభుత్వ సూచనల మేరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పశువుల ఆరోగ్య రక్షణ, ఉత్పాదకత పెంపు, వ్యాధుల నియంత్రణ, పశుపోషణ ఖర్చుల తగ్గింపు, శాస్త్రీయ పశుపోషణపై అవగాహన కల్పించే లక్ష్యంతో జిల్లాలో పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహించినట్టు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని తాడేపల్లిగూడెం, పెంటపాడు, తణుకు ప్రాంతాల్లో రైతులు దాల్వా వరి నాట్లు నాటడం పూర్తయిందని జిల్లా వ్యవసాయ అధికారి వెంకటేశ్వరరావు తెలిపారు. జిల్లాలో రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలకు లక్ష ఎకరాలకు పైగా వరి నాట్లు వేసినట్టు చెప్పారు. మరో రెండు మూడు రోజుల్లో నూరు శాతం పూర్తవుతాయని చెప్పారు. రైతులకు ఎరువులు, పురుగుమందుల వినియోగం తగ్గించి సేంద్రియ పద్ధతిలో సాగు చేసి పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రపంచ స్వచ్ఛ ఇంధన రంగంలో ఆంధ్రప్రదేశ్ మైలురాయి సాధించిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. దక్షిణ భారతదేశంలో డ్రోన్ రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఆవిర్భవిస్తోందని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఏపీఎస్ఆర్టీసీకి గవర్నెన్స్ now ఆరవ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ సమ్మిట్ అవార్డు రావడం గర్వకారణమని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. సంక్రాంతి పండగ సెలవుల అనంతరం ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్ వెళ్లే వాహనదారులు ట్రాఫిక్ మళ్లింపు గమనించాలని పోలీసు అధికారులు సూచిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం నూట ముప్పైవ సంచిక ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.